Hi friends, మీరంతా బాగున్నారా? ఈరోజు ఈ వీడియో చేసి పోస్ట్ చేయడానికి కారణం ఏంటంటే, ఈ మధ్య నేను పోస్ట్ చేసిన ఒక షార్ట్ చూసిన వన్ ఆఫ్ our friends కామెంట్లో మెసేజ్ చేశారు ఏంటంటే, మేడం వైఫ్ అండ్ హస్బెండ్ కోసం చెప్పండి, దూరమైన భార్యాభర్తలు మళ్ళీ దగ్గర అవ్వాలంటే ఏం చేయాలి, ప్లీజ్ తెలియజేయండి అని రిక్వెస్ట్ చేశారు. సో ఆ క్వశ్చన్కి ఆన్సర్గానే ఈ వీడియోని నేను ఇప్పుడు చేసి పోస్ట్ చేస్తున్నా. యాక్చువల్లీ చాలామంది ఈ సమస్యని ఫేస్ చేస్తూ ఉన్నారు. అంటే పెళ్ళి అనే ఒక అద్భుతమైన బంధంతో ఒకటైన భార్యాభర్తలు రకరకాల కారణాల వల్ల, అపోహల వల్ల, అనుమానాల వల్ల, ఇంకా వేరే వేరే విషయాలు వలన కూడా దూరం అవ్వడం జరుగుతుంది. అంటే కొంతమంది ఒకే ఇంట్లో ఉంటున్నా కూడా దూరం దూరంగా ఉండడం, అంటే మనుషులు దగ్గరగా ఉన్న మానసికంగా దూరంగా ఉండడం, కొంతమంది పూర్తిగా ఒకే స్థానంలో ఉండకుండా వేరే వేరే ప్లేసెస్లో కూడా ఉండడం జరుగుతుంది. అయితే ఒక్క క్షణం కానీ మనం ఆలోచిస్తే అసలు మన మ్యారీడ్ life ఎందుకు ఇలా ఉంది, ఎందుకు ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, దీన్ని సాల్వ్ చేయాలంటే ఏం చేయాలి అని ఆలోచన వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వాటి సొల్యూషన్స్ కోసం మనం వెతుకుతాం. ఖచ్చితంగా దాని సొల్యూషన్ దొరుకుతుంది. మన మ్యారీడ్ లైఫ్ని ఎంతో వండర్ఫుల్గా రీడిజైన్ మళ్ళీ చేసుకోవచ్చు. సో అటువంటి ప్రయత్నంలోనే మన ఫ్రెండ్ ఈ క్వశ్చన్ అడగడం జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియోస్ చూస్తూ ఈ విధంగా కామెంట్స్ రూపంలో మీ క్వశ్చన్ని నాకు తెలియజేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ వీడియో ఇప్పుడు ఏదైతే నేను సమాధానంగా సెండ్ చేస్తున్నానో ఇది చాలామందికి ఉపయోగపడుతుంది. ఓకే, చాలామంది యూట్యూబ్లో నా వీడియోస్ చూస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారు, మెసేజెస్ చేస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు. సో ఎంతో విలువైన మీ సమయాన్ని ఈ విధంగా ఉపయోగిస్తున్నందుకు thank you very much. So మీరు మీ అమూల్యమైన సమయాన్ని ఈ వీడియోస్ చూడడానికి వెచ్చిస్తున్నారు కాబట్టి నా ప్రతి వీడియో కూడా మీకు ఎంతో అద్భుతమైన వాల్యూని యాడ్ చేయడానికి మాత్రమే ఉపయోగపడుతూ ఉండేటట్టే నేను చూస్తున్నా. విత్ ఇన్ షార్ట్ టైంలోనే మీకు అవసరమైన నాలెడ్జ్ ఆర్ గైడెన్స్ కూడా అందించడం జరుగుతుంది. అయితే ఈరోజు టాపిక్లోకి వచ్చేద్దాం. భార్యాభర్తలు ఎల్లప్పుడూ ఆనందంగా అంటే లైఫ్ లాంగ్ ఉండాలంటే ఏం చేయాలి? సో దీనికోసం నేను త్రీ సీక్రెట్స్ మీకు ఇప్పుడు చెప్తున్నాను. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్, భార్యాభర్తల బంధం తాలూకు గొప్పతనం ఏంటో ఇద్దరు కూడా ఆలోచించాలి. అలాగే లైఫ్ పార్ట్నర్ ఎలా అయితే ఉన్నారో అలాగే యాక్సెప్ట్ చేయాలి. ఇది మెయిన్. మనం ఏం చేస్తూ ఉంటామంటే కంపేర్ చేస్తూ ఉంటాం. ఫలానా వాళ్ళ వైఫ్ అలా ఉంది, నా వైఫ్ అలా లేదు, లేదా ఫలానా వాళ్ళ హస్బెండ్ అలా ఉన్నారు, నా హస్బెండ్ అలా లేరు అని. అలా చేయకండి. మన లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ విధంగా ఉన్నారో అంటే ఫిజికల్గా, అలాగే ఫైనాన్షియల్గా, ఎటువంటి విషయాలైనా కూడా ఎలా ఉన్నారో అలాగే యాక్సెప్ట్ చేద్దాం. ఇద్దరం కలిసి మన లైఫ్ని డెవలప్ చేసుకోవడానికి ట్రై చేద్దాం. అంతే తప్ప ఎదుటి వాళ్ళతో పోల్చుకొని మనశ్శాంతి లేకుండా చేసుకోవద్దు. That is number one. అంటే మన లైఫ్ పార్ట్నర్ ఎలా అయితే ఉన్నారో అలాగే యాక్సెప్ట్ చేద్దాం. ఎందుకంటే ఎన్నో జన్మల బంధం ఉండబట్టే ఈ జన్మలో మళ్ళీ భార్యాభర్తలుగా కలవడం జరుగుతుంది కాబట్టి. ఓకే, అండ్ నెంబర్ టూ, ఒకరంటే ఒకరికి రెస్పెక్ట్ ఉండాలి. భార్యకి భర్త పట్ల, అలాగే భర్తకి భార్య పట్ల. కానీ ఎక్కువ మంది జంటల్లో ఇది ఉండడం లేదు. అంటే ఇటు ఆడవాళ్ళ వల్ల కూడా కొన్నిసార్లు ప్రాబ్లం వస్తుంది, అటు మగవాళ్ళ వల్ల కూడా కొన్నిసార్లు ప్రాబ్లం వస్తుంది. అయితే ఇక్కడ అందరం కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మనల్ని కని పెంచి చదివించి పెద్ద చేసిన తల్లిదండ్రులు కూడా మనతో జీవితాంతం ఉండరు. అలాగే మనం కని పెంచి చదివించి పెద్ద చేసిన పిల్లలు కూడా మనతో జీవితాంతం ఉండరు. మన లాస్ట్ బ్రెత్ వరకు ఎవరు మనతో ఉంటారంటే మన లైఫ్ పార్ట్నర్ మాత్రమే మ్యాక్సిమం టైమ్స్. సో మరి అంత అమూల్యమైన బంధాన్ని మనం ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలి? సో ఒకరికొకరు ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి? అలా ఇవ్వడం జరుగుతుందా? నాకు ఈ మధ్య రీచ్ అయిన చాలామంది ఆడవాళ్ళు బాధపడుతున్న విషయం ఏంటంటే, నా భర్త నన్ను అసలు ఏ మాత్రం పట్టించుకోడు, ఎటువంటి రెస్పెక్ట్ కూడా ఇవ్వడు, నేను జస్ట్ ఒక ఆట బొమ్మలా ట్రీట్ చేస్తూ ఉంటాడు అని. అలాగే కొంతమంది ఆడవాళ్ళు కూడా ఉన్నారు, భర్తని ఎటువంటి స్థానంలో ఉంచి రెస్పెక్ట్ఫుల్గా చూడాలో అలా చూడకుండా తనని ఎప్పుడూ కూడా తక్కువ చేస్తూ మాట్లాడడం, తక్కువ చేస్తూ చూడడం, ఇలా చేస్తూ ఉంటారు.
ఈ రెండు కూడా మంచివి కాదు. కాబట్టి ఇకపైన ఆలోచిద్దాం, ఒకరికొకరు రెస్పెక్ట్ ఇవ్వడం అలవాటు చేసుకుందాం. అప్పుడే ఆ భార్యాభర్తల సంబంధం అన్నది ఎంతో అద్భుతంగా తిరిగి స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇంకా నెంబర్ త్రీ, అసలు ఇంతవరకు మనం మన లైఫ్ పార్ట్నర్లో చూస్తున్న నెగిటివ్స్ ఏవేవైతే ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టకుండా ఏ పాజిటివ్ క్వాలిటీస్ ఉన్నాయి మన లైఫ్ పార్ట్నర్లో అన్నదాని మీద ఫోకస్ పెడదాం. ఎంతవరకు అది చేయలేదు, ఇది చేయలేదు, ఇలా ఉండలేదు, అలా ఉండలేదు, అలా మాట్లాడలేదు, ఇలా ఆలోచించలేదు, ఈ కంప్లైంట్స్ కాదు. మన పెళ్ళైనప్పటి నుండి ఇంతవరకు మన పట్ల ఎంత పాజిటివ్గా ఉన్నారు, ఏ ఏ పాజిటివ్ వర్క్స్ చేశారు, ఎంత హెల్ప్ఫుల్గా ఉన్నారు, ఇవి ఆలోచిద్దాం. అలా చేస్తే మనకి ఆ వ్యక్తి ఒక కొత్త వ్యక్తిలా కనిపిస్తారు. ఎప్పుడైతే మనలో పాజిటివిటీ పెరుగుతుందో ఆ వ్యక్తి పట్ల మనకి ప్రేమ పెరుగుతుంది. ఆ ప్రేమ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా బంధం ఇంకా బలపడుతుంది. సో ఇవి friends three different secrets. First of all, మన లైఫ్ పార్ట్నర్ ఎలా ఉన్నారో అలాగే యాక్సెప్ట్ చేద్దాం. సెకండ్ వన్, ఎప్పుడూ కూడా రెస్పెక్ట్ ఒకరికి ఒకరు, భార్యకి భర్త, భర్తకి భార్య ఇవ్వడం స్టార్ట్ చేద్దాం. అలాగే నెంబర్ త్రీ, మన లైఫ్ పార్ట్నర్లో ఉన్న నెగిటివ్స్ మీద ఫోకస్ చేయకుండా పాజిటివ్స్ని గుర్తించి హ్యాపీగా ఫీల్ అవుదాం. ఓకే, సో ఈ మూడిని కానీ ఫాలో అయితే ఆటోమేటిక్గా ఎప్పుడు కూడా మనం హ్యాపీగా ఉండొచ్చు మ్యారీడ్ లైఫ్. అలాగే దూరమైన భార్యాభర్తలు దగ్గర అవడానికి ఏం చేయాలి? అందులో అంటే అలా దూరం అవడానికి మన వల్ల ఎటువంటి పొరపాటు ఉందో జరిగిందో అదొకసారి ఆలోచించాలి. అంటే భార్యాభర్తల మధ్య దూరం పెరగడానికి కారణం ఏంటి, దానిలో మన తప్పు ఎంత ఉంది, వైఫ్ అయితే వైఫ్ అండ్ హస్బెండ్ అయితే హస్బెండ్, ఇద్దరు కూడా ఆలోచించుకోవాలి. తర్వాత మన తప్పుని మనం ఒప్పుకోవాలి. ఓకే, నా తప్పు ఇది, దీనివల్ల ఇలా అయింది కాబట్టి నేను దాన్ని సరిదిద్దుకుంటా, మళ్ళీ నా మ్యారీడ్ లైఫ్ని నేను హ్యాపీగా లీడ్ చేస్తా అన్న యాక్సెప్టెన్స్ రావాలి. ఆ తర్వాత ఈగోని తగ్గించుకొని ఎవరిదైతే తప్పు ఉందో వాళ్ళు అవతల వ్యక్తికి సారీ అడగాలి.
సారీ అడిగితే అయిపోతుందా అని అనిపిస్తుంది కదా. అఫ్కోర్స్ మనం మనస్ఫూర్తిగా మన తప్పును తెలుసుకొని అవతల వాళ్ళకి కానీ మనం సారీ చెప్పి మళ్ళీ మనం హ్యాపీగా ఉందాం అని అంటే ఎవరు ఒప్పుకోరండి. ప్రయత్నించండి. ఈ principle both women and man కోసం. ఓకే, కాబట్టి వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అన్నది ఎంత లవబుల్ రిలేషన్, ఎంత happiest relation and life long మనం కలిసి ఉండే రిలేషన్ అది. కాబట్టి ప్రతిరోజు ప్రతి క్షణం కూడా దాన్ని ఎంతో ఆప్యాయంగా ప్రేమగా రోజు రోజుకి ఆ బంధాన్ని ఇంకా దృఢం చేసుకునేటట్టు ప్రయత్నిద్దాం. ఉన్నదొక్కటే జీవితం, జీవిద్దాం ఆనందంగా. Okay, so thank you very much for watching this video. And if you have any doubts, you can send me in comment box. And నేను అనౌన్స్ చేశా కదా ఈ మధ్య one to one session consultation కూడా చేయడం జరుగుతుంది. So wife and husband related problems ఉన్నా కూడా వన్ టు వన్ తీసుకోవచ్చు. ఒకవేళ బోత్ వైఫ్ అండ్ హస్బెండ్ కోసం కన్సల్టేషన్ కావాలి అంటే you can book your slot. Or women ఒక్కరే మేము తెలుసుకుందాం అనుకుంటున్నాం మా మ్యారీడ్ లైఫ్ని ఎలా ఇంకా బెటర్గా తయారు చేసుకోవాలో అన్న విషయం అని అనిపిస్తే మీరు ఒక్కరు ఈ విషయాలు తెలుసుకున్నా కూడా మీ మ్యారీడ్ లైఫ్ని రీడిజైన్ చేసుకోవచ్చు. ఎందుకంటే భార్యాభర్తల సంబంధం వెనక ఒక సైన్స్ అండ్ సైకాలజీ ఉంది. అది ఏంటి అన్నది కానీ తెలిసిందనుకోండి, ఒక స్త్రీ ఈ విషయంలో అవేర్ అయితే తనను తనను ట్రాన్స్ఫార్మ్ చేసుకుంటే ఆటోమేటిక్గా తన భర్తలో కూడా రావాల్సిన మార్పు వస్తుంది. అప్పుడు ఇద్దరు ఎంతో అందంగా ఆనందంగా వాళ్ళ మ్యారీడ్ లైఫ్ని లీడ్ చేయొచ్చు. Okay friends, see you in the next video. Till then, take care, bye bye. Keep on learning and add value to your life. This is Anita Srihari Prasad. I am a mindset